తుర్యా. ఓం తుర్యాయై నమః. 263. సర్వావస్థా వివర్జిత. ఓం సర్వావస్థా వివర్జితాయై నమః. ఇది మూడు శరీరాలు, మూడు అవస్థలు దాటినటువంటి స్థితి తురీయావస్థ. తురీయావస్థ స్వరూపురాలు అమ్మ అంటే నాలుగవ అవస్థ స్వరూపముగా అమ్మ ఉన్నది. ఇప్పుడు అంతఃకరణ నేత్రము, అంతఃకరణ నేత్రము అందు ఉన్నప్పుడు జాగ్రత్త అవస్థ. అంటే స్థానం చెప్తున్నారు మనకి. జాగ్రత్త అవస్థ ఎప్పుడు వస్తుందంటే అంతఃకరణ నేత్రమునందు ఉన్నప్పుడు జాగ్రత్త అవస్థ. అంటే ఆ నేత్రాలు తెరుచుకుని విశ్వాన్ని అంతటినీ కూడా చూసేటువంటి శక్తి మనకి వస్తుంది. ఆ నేత్రాల్లో అమ్మ అక్కడ ఉండి ఆ చైతన్యంగా ఈ విశ్వరూపం ధరించినటువంటి అమ్మ విశ్వరూపాన్ని చూసేటువంటి శక్తి ఆ నేత్రాలకి ఇస్తుంది. స్వప్నావస్థకి స్థానం చెప్తారా? అంతకుముందు విన్నోళ్ళు ఎవరన్నా చెబుతారా?
కంఠస్థానం.
కంఠస్థానం. అమ్మాయి ఎన్నాళ్ళ నుంచో అన్నది చెప్పింది, గుర్తుంది. కంఠస్థానం. ఇక్కడ కంఠస్థానములో అమ్మ చైతన్యము మనకి ఆ కంఠస్థానంలో ఉన్నప్పుడు మనకి స్వప్నావస్థ ఉంటుంది. ఆ స్వప్నావస్థ మనకి ఆ స్వప్నావస్థ యొక్క అర్థము పరమార్థము మనము తెలుసుకున్నాం కదా. హృదయంలో అమ్మ చైతన్యం ఉన్నప్పుడు సుషుప్తి అవస్థ వస్తుంది. అయ్యో అడగకుండా చెప్పేసే. సుషుప్తి అవస్థకి స్థానం హృదయం. ఇక్కడ జీవుడు జాగ్రత్త అవస్థలో విశ్వుడని, అదే స్వప్నావస్థలో తైజసుడని, సుషుప్తి అవస్థలో ప్రాజ్ఞుడని పిలువబడుతూ ఉంటాడు. అంతఃకరణ సహస్రారాన్ని చేరినప్పుడు తురీయావస్థ వస్తుంది. తురీయావస్థకి సహస్రారము స్థానము. అది సహస్రారాన్ని చేరినప్పుడు ఆ తురీయావస్థ వస్తుంది. అంటే మూడు అవస్థలకి అతీతమైనది తురీయావస్థ. ఈ మూడింటిని దాటిందే తురీయము.
అప్పుడు ఏం కలుగుతుందంటే ఈ మూడిటి జ్ఞానము కలిగిన తర్వాత ఏ జ్ఞానము మనకి కలుగుతుందో అదే శుద్ధమైనటువంటి జ్ఞానము. అంటే ఈ మూడు అవస్థల యొక్క విషయాలు, అర్థాలు, అంతరార్థాలు, పరమార్థాలు అన్నీ మనం తెలుసుకున్న తర్వాత కలిగేటువంటి జ్ఞానం ఉంది, అదే శుద్ధ జ్ఞానము. ఆ శుద్ధ జ్ఞానమే తురీయావస్థ. దానికి ఏమంటారంటే శుద్ధ విద్య అంటారు. ఈ తురీయావస్థలో ఇంకా కర్మలు అనేవి ఉండవు. జీవుడికి ఈశ్వర తుల్యం కలుగుతుంది, తుల్యత్వం. అంటే తల్లి ఎప్పుడూ కూడా తురీయావస్థలో ఉంటుంది కనుక తురియా అన్నారు. ఇప్పుడు జీవుడికి ఈశ్వరత్వం వస్తుంది ఈ అవస్థలో. జ్ఞానము, శుద్ధ జ్ఞానము, శుద్ధ విద్య అన్నారు కదా. ఈ త్రిగుణాతీతం, త్రిపుటి అంటారు వీటిని కూడా. త్రిపుటి, మూడు అవస్థలు త్రిపుటి, మూడు శరీరాలు త్రిపుటి, మూడు అభిమానులు త్రిపుటి, అలా ఇవన్నీ కూడా త్రిపుటి. త్రిపుటికి అతీతంగా వెళ్ళినటువంటిది నాలుగవదైన తురియావస్థ. తురియావస్థ ఈ మూడు అవస్థల యొక్క జ్ఞానము పరిపూర్ణమైన తర్వాత కలిగేటువంటి శుద్ధ జ్ఞానము, శుద్ధ విద్యే తురియావస్థ అని మనకి తెలియజేస్తున్నారు. అమ్మ ఎప్పుడూ కూడా తురియావస్థలో ఉంటుంది కనుక అమ్మ తురియా అన్నారు.